Hi friends, good morning Vestige, good morning leaders. ముందుగా సిరి మేడం గారికి thanks చెప్పాలి. ఇది నిన్న ప్రొడక్ట్ ఇచ్చారు సిరి మేడం గారు, అల్ట్రా వాష్. నేను బట్టలు ఉతికేటప్పుడు చాలా కష్టపడేవాడిని, బ్యాచిలర్గా ఉంటున్నాను. కానీ సిరి మేడం గారు ఈ ప్రోడక్ట్ని ఇచ్చారు. ఇది జస్ట్ ఒక రెండు గంటలు వాటర్లో పెట్టి నానబెట్టాను. తర్వాత రెండున్నర గంటల తర్వాత తీసి వాటర్లో వాష్ చేసి జస్ట్ ఇక్కడ ఆరేసాను అంతే. చాలా ఖతర్నాక్ ప్రోడక్ట్. ప్రతి పేదవాడికి కూడా ఈ ప్రోడక్ట్ చేరాలి ఫ్రెండ్స్. ఎందుకంటే my god, my sir Gautam Bali sir ప్రతి ఒక్కరికి ఇది కష్టపడుతున్నారని పేదవాళ్ళకి ఒక బట్టలు ఉతకాలంటే సర్పేసి సబ్బేసి మొత్తం అది మళ్ళీ ఇలాగ ఇలా చెయ్యాలి ఫ్రెండ్స్. కానీ గౌతమ్ బాలి సార్ మన గాడ్ చాలా సింపుల్ మెథడ్లో దీన్ని తీసుకొచ్చి మార్కెట్లోకి ఇచ్చారు. ప్రతి పేదవాడికి కూడా ఇది ప్రొడక్ట్ చెందాలి ఫ్రెండ్స్, అందాలి. ఇది వీలైనంత వరకు కూడా మీరు బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి friends. Thank you Siri madam. Siri madam గారి వల్ల ఇది యూజ్ చేశాను నేను. Thank you Siri madam.